Hi friends, welcome to my channel Nagarjuna Farming videos. ఇవాళ ఇంట్లోనే కంపోస్ట్ని ఈజీగా తయా ఎలా తయారు చేయొచ్చో చూద్దాం రండి. ఫస్ట్ ఇలా ఒక చిన్న బకెట్ తీసుకొని బకెట్కి అడుగున హోల్స్ పెట్టుకోవాలి. ఆ హోల్స్ కవర్ అయ్యేలాగా చిన్న పెంకు ముక్కలు పెట్టుకోవాలి, డ్రైనేజ్ హోల్స్ కవర్ అయ్యేలాగా. వాటిపైన పెంకులు కదలకుండా కొద్దిగా మట్టి పోసుకోవాలి. ఎందుకంటే మొక్కలకి మెయిన్ డ్రైనేజ్ హోల్సే ముఖ్యం. నీళ్లు నిలబడితే మొక్క చనిపోతుంది కాబట్టి డ్రైనేజ్ హోల్స్ చాలా ముఖ్యం. ఇలా మట్టిని పోసుకోవాలి ఫస్ట్. అడుగున సగం బకెట్, నేను పెరుగు బకెట్లో పోస్తున్నాను, సగం బకెట్ మట్టికి మట్టి పోసుకోవాలి. ఇలా సగం బకెట్ మట్టి మట్టి పోసుకున్న తర్వాత ఇంకా ఏమన్నా ఎండాకులున్నా, కిచెన్ వేస్ట్ కానీ అవన్నీ, ఉల్లిపాయ పొట్టు కానీ, కూరగాయలు ఇంట్లో వాడినవి కానీ వేసి పైనంగా మళ్ళీ మట్టి వేసుకోవాలి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలా మట్టిని నిండుగా పోసుకోవాలి. పోసుకున్నాక రెండు మూడు రోజులకు ఒకసారి లైట్గా వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి. అట్లా నెల రోజులకి కంపోస్ట్ రెడీ అవుతుంది. కంపో వాడేసిన మట్టిని వేస్ట్ చేయకుండా ఇలా వాడుకోవచ్చు. దీంట్లో ఏమన్నా పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ ఏమైనా నాటుకోవచ్చు. కంపోస్ట్ మరీ ఓవర్గా అయితే మొక్కలు చనిపోతాయి. అందుకని రెండు భాగాల మట్టి ఉంటే ఒక భాగం మాత్రమే కంపోస్ట్ ఉండాలి. Thanks for watching.